నా దేవుడు నన్ను రక్షించడానికి సమర్థుడు. He is the efficient for all those things. అన్ని విషయాల్లో ఆయన సమర్థుడు. అందరినీ ఆ, లేపగలిగిన వాడు, బ్రతికించగలిగిన వాడు ఆయన అని వీరు నమ్మారు. వారి ఆలోచనలో తప్పిపోలేదు, వారి స్వభావంలో తప్పిపోలేదు, వారికి ఉన్నటువంటి దేంట్లో కూడా తప్పిపోకుండా, పడేటప్పుడు కూడా అగ్ని, ఆ, అగ్నిలో పడేటప్పుడు కూడా ఓయమ్మో చచ్చిపోతామేమో, ఏమండి చచ్చిపోతామేమో అనే భయమే మనల్ని ఏం చేస్తుందంటే సగం చంపేస్తుంది. గత కాలంలో మూడు వేవ్స్ వచ్చాయి కదా, కరోనా వేవ్స్. ఆ మూడు కరోనా ఆ కాలంలో కూడా ఆ వచ్చి ఆ స- ఆ భయపడి చచ్చిపోయిన వారే ఎక్కువ మంది ఉన్నారు. ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, భయపడి ఆ వైరస్ నాకు అంటుకుంటుంది, నేను చచ్చిపోతాను అని భయపడి, ఆ వైరస్ లేని వాళ్ళు కూడా భయపడి చచ్చిపోయినటువంటి సందర్భాలు చాలా చూస్తున్నాం. ఈరోజు నువ్వు దేవుని దేనికి భయపడతావో అదే నిన్ను బలహీనపరుస్తుంది. ఈరోజు నువ్వు దేనికి